అందరికీ వందనం. ఈరోజు అనగా ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై ఐదు ఈనాడు దినపత్రిక సండే మ్యాగజైన్లో వచ్చినటువంటి పదవినోదం సమాధానాలు. ఈ నా సమాధానాలు మీకు నచ్చినట్లయితే నా ఈ వీడియోను లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల ఈ వీడియో అందరికీ స్ప్రెడ్ అవుతుంది. మరియు మీ స్నేహితులకి, మీ బంధువులకి షేర్ చేయండి. మరియు జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం అన్ని దినపత్రికలలో వచ్చేటటువంటి పదవినోదం సమాధానాలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు వాటిని చూసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసిన వారికి నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే సమాధానాలు చూసుకోవచ్చు. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నా సమాధానాలు లో ఏమైనా తప్పులుంటే దయచేసి కామెంట్లో తెలియచేయండి. మరియు ఇవే ఆధారాలకు మీకు వేరే పదాలు ఏవైనా వచ్చినట్లయితే అవి కూడా కామెంట్లో తెలియచేయండి. ధన్యవాదములు.